ఈరోజు హృతిక్ రోషన్ అదేవిధంగా pan India star junior N T R గారు నటించిన war two ఈరోజు ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయింది. ఈ యొక్క చిత్రాన్ని వీక్షించి వచ్చేసిన ప్రేక్షకులను అడిగి తెలుసుకుందాం సినిమా ఎలా ఉంది అనేది. సినిమా ఎలా అనిపించింది బ్రదర్?
నా ఎన్టీఆర్ సినిమా సూపర్ అన్న, ఎక్సలెంట్ అన్న. దాకా అసలు ఎన్టీఆర్ అంటే ఎన్టీఆర్ అన్న, ఇతరు కోసం పని చేయాలన్న అంటే ముందు అట్లా ఉన్నాడు ఎన్టీఆర్ మా అన్న. హాలీవుడ్ రాకపోతే అంటే మా అన్న. జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్, ఎన్టీఆర్
జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
జై జై ఎన్టీఆర్.
కాలర్ దించలే ఎత్తినాం కాలర్. జై ఎన్టీఆర్.
చాలా బాగుంది సినిమా.
Super super blockbuster.
Super ఉంది, సూపర్ ఉంది, బాగుంది.
బ్రో సినిమా ఎలా అనిపించింది మీకు?
సినిమా బాగుందన్న.
యాక్షన్ సీన్స్ ఏమన్నా?
సూపర్ అన్న.
సినిమా ఎలా అనిపించింది?
చూడొచ్చు భయ, పర్లేదు. ఓకే
బాగుందన్న. ఆ రోజులలో ఆ ఎన్టీఆర్, ఈ రోజులలో ఈ ఎన్టీఆర్, అన్ని హీరోల కన్నా ఎన్టీఆర్ మిన్న.
సినిమా ఎలా అనిపించింది?
Over to Sharif.
Super ఉందన్న సినిమా. ఎన్టీఆర్ యాక్షన్ మాత్రం అద్భుతంగా ఉన్నది.
బాగుంది,
మంచిగా, చాలా బాగుందన్న.
చాలా బాగుంది, చాలా బాగుంది.
సినిమా ఎలా అనిపించింది?
చాలా బాగుందన్న. ఎన్టీఆర్ ఎంట్రీ ఎన్టీఆర్ ఎంట్రీ అయితే వేరే లెవెల్ ఉన్నది. సినిమాలో ట్విస్టులు బాగున్నాయి, చాలా బాగుంది సినిమా. మీ థియేటర్లో చూడాలి, బయట మాత్రం చూడొద్దు. బాగుందన్న. ఎవరు ఏం చెప్పినా నమ్మకూర్రి. థియేటర్ థియేటర్కి రండి, సినిమా చూడండి, ఎంజాయ్ చేసి పోండి. చాలా బాగుంది సినిమా.
దేశం కోసం తీసే ప్రతి సినిమాని ప్రతి ఒక్కరూ ఆదరించాలి, అభిమానించాలి. అలాగే దేశం కోసం ప్రాణాలను అర్పించిన ప్రతి ఒక్కరికి ఆశ్రయ నివాళులు అర్పిస్తూ ముందుగా స్వతంత్ర దిన అడ్వాన్స్గా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక మూవీ విషయానికి వస్తే జూనియర్ ఎన్టీఆర్ గారు, హృతిక్ రోషన్ గారు నటనలో గొప్పగా పోటాపోటీగా జీవించారు. జూనియర్ ఎన్టీఆర్ గారు ఈ సినిమాతో బాలీవుడ్లో అరగ్రేటం చేయడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
ఇద్దరు సూపర్ స్టార్లు స్క్రీన్ మీద చూసినప్పుడు మీకు ఎలా అనిపించింది?
చాలా సంతోషంగా ఉంది. ఒకరినొకరు చాలా పోటాపోటీగా ఎవరికి ఒకరికొకరు తక్కువ కాకుండా ఈక్వల్గా చూపించిన డైరెక్టర్ గారికి అభినందనలు తెలియజేస్తున్నాము.
ఇప్పుడు బాలీవుడ్లో హృతిక్ రోషన్ సూపర్ స్టార్, అదేవిధంగా మన తెలుగు ఇండస్ట్రీ టాలీవుడ్లో కూడా డ్యాన్స్లో పేరు ఎవరిదే ముందంటే ఎన్టీఆర్ గారు అనుకుంటాం. అదేవిధంగా ఒక స్క్రీన్లో ఇద్దరు కలిసి డ్యాన్స్ చేశారు, అప్పుడు మీకు ఎలా అనిపించింది?
ఇద్దరిని ఒకటే సాంగ్లో చూడడం చాలా సంతోషంగా ఉంది. ఒకరికొకరు ఈక్వల్గా చేశారు. ఎవరిని తక్కువ చేసి ఒకరిని ఎక్కువ చేసి ఈ సినిమాలో చూపెట్టడం జరగలేదు. చాలా సంతోషంగా ఉంది. ఇద్దరిని చూపెట్టడం సీక్వెల్గా కన్నుల పండగ అనిపించింది మాకు. ఇద్దరు ఇండియాలోనే టాప్ మోస్ట్ డ్యాన్సర్లు.
యాక్షన్ సీన్స్ సూపర్గా ఉన్నాయి. ఇద్దరు హీరోలు బాలీవుడ్ టాలీవుడ్ కలిసి యాక్ట్ చేయడం మాకెంతో సంతోషంగా అనిపించింది. ఒక స్నేహం విలువ కూడా ఈ సినిమాలో చూపించడం జరిగింది. ఇక ఎలివేషన్స్ అంటే చెప్పక్కర్లేదు, ఎన్ని కావాలంటే అన్నీ ఉన్నాయి. మాస్ ఆడియన్స్కి వచ్చి థియేటర్లో చూస్తే సినిమా మీ అందరికీ కన్నుల విందుగా కనిపిస్తూ ఉంది. ఈ సోల్జర్స్ ఎంతో విధంగా ఏ విధంగా కష్టపడి మనల్ని రా ఏజెంట్స్ కానీ ఎవరైనా మనని ఏ త్యాగాలు చేసి మనల్ని కా మన భారతదేశ ప్రజల్ని కాపాడుతారో అనేది కూడా ఈ సినిమాలో స్వచ్ఛంగా కనబడింది.
అంటే హీరో ఇంట్రడక్షన్ వేరే లెవెల్లో చూపించారన్న, చాలా చక్కగా చూపించారు. ఎందుకంటే ఇన్ని రోజులు ఇన్ని సినిమాలకు ఇది భిన్నంగా ఉంది హీరో ఇంట్రడక్షన్ మాత్రం. ఇద్దరు ఆర్మీ ఆఫీసర్లుగా ఇద్దరిని ఈక్వల్గా చూపించడం జరిగింది, చాలా చక్కగా ఉంది. ఇంకా అసలు అయితే ఇక అసలు మాటలు రావట్లేదు ఈ మూవీ గురించి చెప్పుకోవాలంటే. ఎందుకనంటే రియల్ లైఫ్లో ఆర్మీ ఆఫీసర్స్ ఏ విధంగా చేస్తారో ఆ థియేటర్లో హీరోస్ ఇద్దరు ఆర్మీ ఆఫీసర్లను తీసుకొని వాళ్ళని ఆ విధంగా, అంటే మీన్స్ ఏంటంటే వాళ్ళు ఏ విధంగా కష్టపడతారు, ఏ విధంగా దేశం కోసం పోరాడతారు, ఏ విధంగా ప్రజలను కాపాడతారు. సో వాళ్ళు పేరు రాకుండా వాళ్ళు రా ఏజెంట్లుగా ఏ విధంగా ఉంటారు, చాలా చక్కగా చూపించడం జరిగింది. So thank you.
N T R action scene బాగా చాలా బాగుంది. ఎన్టీఆర్ యాక్షన్ సీన్ బాగుంది. ట్రైన్ మీద దునకడం, ట్రైన్ మీద హీరోయిన్ కాపాడడం చాలా చాలా బాగుంది. అలాంటి స్టోరీలు మా ఎన్టీఆర్ఏ చేయగలడు, ఏ హీరో చేయలేడు. అలాంటి స్టోరీ మాకు చాలా ఇష్టం మా ఎన్టీఆర్ అంటేనే.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.